Welcome to Trendy Madhavi.
Welcome to Trendy Madhavi. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, నేను DMartకి వెళ్ళొచ్చాను, ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తానని. ఇప్పుడు ఆ వీడియోనే కంటిన్యూ అవుతుంది, చూడండి, నేను చూపిస్తాను, ఓకేనా? ఏమేమి తెచ్చానో చూపిస్తా ఒక్కొక్కటి.
First
మా పిల్లల కోసం లంచ్ బ్యాగులు తీసుకున్నాను. వాళ్ళకి బాగా పాడైపోయినాయి, దాంట్లో కూడా ప్లేట్ సరిపోక దాంట్లో కూడా పెట్టుకొని వచ్చాను.
ఏంది మమ్మీ ఇది? దీంట్లో కూడా పెట్టుకొచ్చారు.
ఇది 169 పడింది ఫ్రెండ్స్.
ఓ ఇన్సైడ్ స్పూన్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు హోల్డర్.
బాగుందా?
ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి.
బాగుంది, బాగుంది స్మృతి, బాగుంది, బాగుంది. నీదే కదా, పక్కన పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ల్యాగ్ అవుతుంది వీడియో.
ఇది నాది గాయస్.
తినడానికి స్నాక్స్, ఇది నా ఫేవరెట్ DMartలో, అందుకే తెచ్చుకున్నా.
అండ్ ఇక్కడ ఇది మ్యాట్ మ్యాట్ చాలా క్యూట్ గా ఉంది కదా.
ఆయిల్ ప్యాకెట్లు 4,
అన్ని నా బాస్కెట్ లో పెట్టావేంటి మమ్మీ?
నేను 4 ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొచ్చా.
ఎస్,
అక్కడ పెట్టి చిన్నగా చిన్నగా. ఇంకో చిన్నమ్మాయి కోసం ఇంకో బాస్కెట్. అరే ఆగ్రా, చిన్నమ్మాయి కోసం ఇంకో బాస్కెట్, ఓకేనా?
ఎస్, ఇది బ్లూ అనుకుంటా.
నెక్స్ట్ నెక్స్ట్ ఆగు చూపిస్తానండి.
ఇది చూపి మమ్మీ. ఫస్ట్ మా మమ్మీ కోసం కిచెన్ లోకి గిన్నెలు తెచ్చుకుంది.
ఐటమ్స్ ఐటమ్స్
ఇది మా ఆయనకి ఇష్టమైన స్నాక్స్, జొన్న బిస్కెట్స్ అని, బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, అందుకే ఇది తీసుకున్నాడు ఆయన, ఆయన ఫేవరెట్.
ఇది
ఇది కూడా మా ఆయనకి ఏంటిది, పూల మొక్కలు, ఇది కూడా ఆయన కోసమే.
పూల్ మొక్కలు. ఇది మా మమ్మీ కోసం గాయస్, నా కోసం.
ఇది చాలా రోజుల నుండి మా హస్బెండ్ అడుగుతున్నాను, కడాయి తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి అడుగుతుంటే ఇప్పియలేదు, ఇప్పుడు ఇప్పించాడు.
చికెన్ వండడానికి
ఓన్లీ చికెన్కే ఇది.
దీంట్లో ఎక్కువ తీసుకో.
అమ్మో వేయలేకపోతున్నాను ఫ్రెండ్స్.
ఇంకా అంటే ఇచ్చేస్తా మమ్మీ, అన్ని ఇస్తా.
క్లీనింగ్కి,
ఫ్లోర్ క్లీనింగ్ మాప్ పెట్టి
ఫ్లోర్ క్లీనింగ్ది. ఇంకోటి
ఓపెన్ చెయ్యి. వెయిట్,
రిన్ లిక్విడ్. ఇది ఇంకో లిక్విడ్ ఏదో కొత్తగా ఉంది, సన్లైట్ అని చెప్పి తీసుకున్నా, ఎలా ఉండిద్దో చూద్దామని.
ఇది ఓపెన్ చెయ్యి.
ఇది వచ్చేసి ఓట్స్,
నా కోసమే గాయస్,
మా డాడీ డైట్ చేసినప్పుడల్లా ఇది పెడతానంట.
నా కోసం కూడా గాయస్.
ఓకేనా?
అప్పుడప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఇదే తినేసి వెళ్ళిపోతాము.
స్కూల్ కూడా పిల్లలు కూడా ఎప్పుడన్నా టైం లేట్ అయినా కూడా తినేసి వెళ్ళిపోతారు.
చెప్ప
ఇంకొకటి చపాతీ పిండి,
హెల్త్కి మంచిది.
ఇటీవల స్ఫూర్తిగా.
My God,
oh my God, ఏంద్రా
ప్రాబ్లం లేదు.
ఇదేంటి, కొంచెం పాజ్ చేయాలి.
ఇంకా మా కోసం అయితే మమ్మీ అయితే ఫ్రాక్స్ తీసుకు.
ఇది ఒక అమ్మాయి కోసం, అంటే మా బుడ్డమ్మాయి కోసం. వైట్ బాగుందా ఫ్రెండ్స్? 399 పడింది. బాగుంది, ఏదో నచ్చింది నాకు. కాస్ట్ కూడా నేను ఆలోచించలేదు తక్కువ ఎక్కువ అని, నచ్చింది నా కళ్ళకి తీసుకొని వచ్చా. ఇది వచ్చేసి మా పెద్దమ్మాయి కోసం. నాకేదైనా నచ్చితే అది ఎంత రేట్ అయినా తీసుకుంటా, తక్కువ రేట్ అయినా తీసుకుంటా. నాకు బాగా అనిపించింది, జీన్స్ మీద బాగుంటుందేమో వీళ్ళకి. ఇది నీకు రా స్ఫూర్తి. ఓకే, ఎలకలు పడ్డాయా?
ఏమో.
కందిపప్పు, శనగపప్పు చినిగిపోయింది శివ, శనగపప్పు తీసుకున్నా. ఇది కొంచెం పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చేసి కిచెన్లోకి వస్తాయి కందిపప్పు. నేను ఎప్పుడు ఇలాగే తీసుకుంటా, ప్యాకెట్స్ ఏం తీసుకోను, నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది, అందుకని ఇవే తీసుకుంటా. ఇదేమంటారే పుటాని, మీరేమంటారు?
చట్నీ పప్పు.
చట్నీ పప్పు మేమైతే అదంటాము.
పుట్నాల అనొచ్చు, చట్నీ పప్పు అనొచ్చు.
అదే నేను అప్పుడప్పుడు నాకు అర్థం. ఎండుమిరపకాయలు తాలింపులోకి నార్మల్గా ఎండుమిరపకాయలు విడిగా తీసుకుంటే ఒక రేటు ఉంటుంది, ఇంకా మనం ఇలా ప్యాకెట్ టైప్లో తీసుకుంటే ఒక రేటు ఉంది. ఇవి బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి,
ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ తీసుకున్నా.
మమ్మీ పెద్ద అయిపోయాయి ఇక్కడ మమ్మీ, ఎలా తింటావు?
మళ్ళీ శనక్కాయ విత్తనాలు తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి, గోధుమ రవ్వ, అది గోధుమ రవ్వ కదా శివది, దాన్ని ఏమంటారు ఇక్కడ?
గోధుమ రవ్వ ఉప్మా చేసుకోవడానికి, గోధుమ రవ్వ
గోధుమ రవ్వ.
గోధుమ రవ్వేనా? కొంచెం. ఇది వచ్చేసి శనగపిండి, బజ్జీలు వేసుకోవడానికి.
బజ్జీలు వేసుకోవడానికి,
ఇంకా తేరా స్ఫూర్తి
ఇగో
ఆపు శివు. సంచిలో నెక్స్ట్ సంచిలోది. అమ్మా! ఎంత బిల్లు చేయించిన లాస్ట్లో చెప్తానండి మా ఆయనతో. నేను 2 ప్లాజాస్ తీసుకున్నా. దీన్ని చూడండి ఎంత కుక్కి కుక్కి పెట్టేసాం, ప్లేస్ లేదని. ఓకేనా? ఎంత పడింది అంటే ఇది కాస్ట్ ఎంత పడింది షూ?
199.
190.
199. అవునా?
అన్ని 199 పడ్డాయి.
ఏది ప్రైస్? ఇదిగో 199 పడింది. DMart కొంచెం క్వాలిటీ బాగుండిద్ది. నేను ఒకసారి షాపింగ్ మాల్లో తీసుకున్నా కానీ అవి టైట్ అయిపోయినాయి, ఏందో ఎక్సెల్ తీసుకున్నా కూడా, అందుకే మళ్ళీ తీసుకొచ్చిన. బాగుంటే తెచ్చుకోవచ్చు కొంచెం క్వాలిటీవి అని చెప్పి. ఇదేంది సేమియా ఉప్మా.
ఉప్మా అండ్ మ్యాప్కిన్.
సేమియా ఉప్మా అంటుంది, సేమియా.
సేమియా.
సేమియా ప్యాకెట్.
ఇదైతే హ్యాండ్ కర్చీఫ్.
ఇది సేమియా ఉప్మాకి చాలా టేస్ట్ ఉంటుంది, అందుకే నేను పర్టికులర్గా ఇదే తెచ్చుకుంటా.
ఇది హ్యాండ్ కర్చీఫ్ అన్నమాట.
ఓకేనా?
లెవెన్స్తో సూపర్ ఉంది.
మా అమ్మాయిలు అందులోకి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తా, ఎక్కడ పోగొడతారో పోగొడతారు. ఇంకంటే ఏంటంటే టీ పొడి ఏంది, మీరు బ్రాండెడ్ తెచ్చుకోవచ్చు కదా, ఎందుకు విడిగా తెచ్చుకుంటారేమో అనుకుంటారేమో. ఏదో ట్రై చేద్దాం, మా ఆయన ఎప్పటి నుండో అడుగుతున్నాడు అని చెప్పేసి తీసుకొచ్చిన. లేకపోతే ఎప్పుడు నేను వేరే టీ పొడి తెచ్చుకుంటాను.
ప్యాకెట్
సుమా.
సుమా టీ పొడి.
సుమా టీ పొడి.
ఎస్,
ఇది వచ్చేసి ఎర్రపప్పు,
ఎర్రపప్పు. మా మమ్మీ దీంతో పప్పు చేసి సూపర్ ఉంటుంది.
బాగుండిద్ది. ఎర్రపప్పుతో కూడా బాగుంది. కొంతమంది ఎందుకో తినరు శివు ఎర్రపప్పుతోటి. ఇవి వచ్చేసి మా అమ్మాయిలోకి స్నాక్స్ గొట్టాలు.
ఈ నాకు నచ్చింది. అప్పుడప్పుడు ఈ ఉత్తి కవర్ కూడా తినేస్తా.
అవి ఏందో పిచ్చోళ్ళలాగా ఉత్తిగా తింటారు. ఇవి పెసర్లు,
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 పెసరపప్పు.
పెసరపప్పు.
ఇది మినప్పప్పు.
మమ్మీ అప్పుడప్పుడు వీటితో అది మొలకలు చేసిద్ది, సూపర్ ఉంటాయి.
ఎన్ని పప్పులు ఉంటాయి మమ్మీ?
మా డాడీ డైట్
మమ్మీ, ఎన్ని పప్పులు ఉంటాయి?
అన్నీ మీ డాడీ డైట్కి. పంచదార
షుగర్.
గన్నేరు పప్పుతో కలిపి 9 ఉంటాయి. ఇటు ఇవ్వాలి. అది నువ్వు తీసుకొచ్చి ఈడ పెడతావా?
వాళ్ళే పెడతారులే.
పట్టుకో పట్టుకో.
బలి బలి బలిరా బలి సాహోరే బాహుబలి.
ఇది తమ్నేలకి తీరాదే
జరుగు.
కాదు, ఒక చిన్నపాటి ట్రక్ వేసుకోవాలి సామాన్లు తీసుకోవాలి.
జరిగే
అట్నే ఉందిగా.
జరుగుమా,
ఏంటి అని
ఈ కాదు, చిన్నపాటి ట్రక్ తెచ్చుకోవాలి, ఏమైనా ట్రక్ తెచ్చుకోవాలేమో.
కాదు, మన చూస్తుంటే చాలా కనపడుతుంది కానీ కెమెరాలో కొన్నే ఉన్నాయి.
నీకు ఏం పక్కకి పెట్టు, నీకు ప్లేస్ లేదు,
కెమెరాలో కొన్ని అనిపిస్తున్నాయా? ఏ ఉంచు ఉంచు నాన్న ఉంచు, మళ్ళా అది చూపిద్దాం ఒకసారి అన్నీ ఒకసారి.
అది అడ్డు ఉందేమో.
కొంచెం ప్లేస్ ఆక్యుపై చేస్తున్నాయి ఇవి.
ఏం కాదు బేటా.
ఉన్నాయి ఉన్నాయి.
ఇంకోటి పెద్ద గోతం, పెద్ద గోతం
బాహుబలి బాహుబలి
బాహుబలి.
ఇదిగో పెద్ద గోతం. ఇది పక్కన పెట్టేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి చూపిస్తా, ఎందుకంటే కెమెరాకి అడ్డవుతుంది కదా. నేను చెప్పా కదా ప్లాజో ఇంకోటి తెచ్చుకున్నాను అని చెప్పి, ఇది ఇంకోటి అనమాట, వైట్.
వైట్ ప్లాజా.
ఒకసారి తీసుకొచ్చినాయి మా అమ్మాయిలు వేసుకుంటున్నారు, నేను తీసుకొచ్చుకుంటే మా అమ్మాయి అంటది అవి రెండు చూసి అబ్బా ఇవి కూడా మా కోసమే కదా, ఇవి కూడా మాకే వస్తాయి అంట.
సింపుల్గా ఉంటాయి.
పీచ్ పీచ్ మమ్మీ.
నాప్కిన్స్ ఎన్ని తెచ్చానురా నేను? ఇవి ఎక్కువ కాస్ట్ తీసుకోనండి, ఎందుకంటే స్కూల్లో ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు, పోగొట్టుకొస్తారు బుడ్డ బుడ్డ అన్నీ.
ఇప్పటికే 2 వచ్చాయి, 3.
మమ్మీ 3 అది మమ్మీ.
Third one.
ఇది పీచ్ అన్నమాట, చాలా బాగుంది.
ఫస్ట్
బాగుందా? నీకు నచ్చిందా? పేస్ట్. మా పండ్లు ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం డాబర్ టూత్ పేస్ట్.
డాబర్ ఆయిల్.
నేను చాలా మంది వీడియోలో కూడా కొంతమంది అడిగారు నన్ను, పర్సనల్ కూడా మా ఫ్రెండ్స్ అడిగారు, మీరు మీ హెయిర్కి ఏం పెట్టుకుంటారు ఆయిల్ అని. నేను ఈ ఆయిల్ తప్పించి ఏ ఆయిల్ పెట్టాను. షాంపూ కూడా అర్ధ రూపాయి షాంపూ, షిక్ షాంపూ పెట్టుకుంటాం, అయితే లేదు. నాకు మొదటి నుండి అదే అలవాటు, ఇప్పుడు కూడా అదే అలవాటు. మా పిల్లలకు కూడా ఎటువంటి ఆయిల్ పెట్టాను, ఇదే ఆయిల్ పెడతా.
చిన్నప్పటి నుంచి ఇదే ఆయిల్ పెడుతుంది గాయస్.
కొంతమంది ఏమనుకుంటారు అంటే చెప్పరేమనుకుంటారు. ఇదిగో ఇంకోటి డాబర్ టూత్ పేస్ట్, ఇంకోటి డాబర్ రెండు వేసినాము.
డాబర్ రెండేసినావా?
అప్పుడు
మనం ఎప్పుడు తెచ్చినా కూడా రెండు తెస్తాం షూ, ఎందుకంటే మళ్ళీ కొంచెం టైం పట్టిద్ది కదా.
ఏమైంది తెలుసా?
ఏంటిరా బాబు నా ప్యాకెట్కి ఇంత చిల్లు పడ్డది అనుకున్నా.
ఆయిల్ కూడా 2 వేసినాం కదా.
ఒక్క రోజులో మా డాడీ జోబుకి చిల్లు పడింది.
అప్పుడు ఏమైందంటే మమ్మీ అయితే ఇవి ఒకటి తెచ్చింది అన్నమాట, ఒక్కటే తెచ్చింది మర్చిపోయి. అయితే ఏమో ఇందులో ఒకటి బ్రష్ వచ్చింది, దానికోసం ఇద్దరం కొట్టుకున్నాం.
అది ఓపెన్ చేయకుండా బ్రష్ కోసం కొట్టుకుంటున్నారు. కొబ్బరి, ఎండు కొబ్బరి అక్కడే ఉంచు నాన్న.
ఒక్క రోజులో మా డాడీ జోబుకి చిల్లు.
ఇది వద్దులేండి, ఏదో ఒక లవ్లీ గ్లో లవ్లీ.
మా మమ్మీ ఫేస్ కోసం తెచ్చుకుంది.
ఇంకొకటి ఇదిగో చూసారా, నేను చెప్పేది అబద్ధం కాదు, నిజం.
పారాషూట్
మేము ఇదే ఆయిల్ వాడతాం, ఏ ఆయిల్ వాడము, ఎటువంటి బ్రాండ్ ప్రమోషన్ కాదు.
యా.
అంత దాకా కూడా మేము రాలేదు. బెల్లం
బెల్లం, బెల్లం, బెల్లం.
ఎన్నున్నాయి మమ్మీ దీంట్లో?
అంట్ల సబ్బు. ఆగు నాన్న, అక్కడే పెట్టు.
అంట్ల సబ్బు.
అంట్లు కడుక్కునేవి. ఇవి 2.
టూ.
నా ఫేవరెట్ గులాబ్ జామ్.
గులాబ్ జామ్.
మధ్యలో ఏదో వచ్చింది శివ, అది కొంచెం ఖర్చు.
Oh my God.
ఇంకొకటి నాకు ఇష్టము, మా పిల్లలకి ఇష్టము. నేను నార్మల్గా బయట విడిగా తీసుకొస్తా ఫ్రెండ్స్.
స్నాక్స్.
పాప్కార్న్.
పాప్కార్న్ సీడ్స్ ఇవి బయట తీసుకొస్తే అంత బాగా అనిపించట్లేవు అని చెప్పి ఇలా తెచ్చుకుంటా, బాగుంటాయి DMart. ఇంకోటి ఏంటంటే బయట అప్పుడప్పుడు కొంచెం క్వాలిటీకి వస్తే అవి కూడా బాగుంటాయి. కేజీ తీసుకొస్తా ఒకేసారి. కానీ ఇప్పుడు బయటికి వెళ్ళలేదని చెప్పి ఇవి తెచ్చిన. ఇదిగో పూల మొక్కలు ఇంకోటి ప్యాకెట్.
వావ్, పూల్ మొక్క
ఎన్ని వేస్తావు?
మకాని రెండేసావా?
నువ్వేగా రెండు వేసుకుంది.
అన్నీ అందుకే నన్ను వాసిపోతుంది
పూల్ మొక్క.
నీకు వాసుకోలే.
నా ఏంద్ర.
ఒక్క రోజులో మా డాడీ చిల్లు పట్టేస్తుంది మా అమ్మ.
అందుకే పూల్ మొక్క అంతా కర్రీ చేయాలి. పాస్తా ఇది స్టార్ ఐటమ్.
పాస్తా మా ఆయన వద్దే వద్దు అంటాడు పాస్తా. కాకపోతే నేనే అప్పుడప్పుడు టిఫిన్ తొందరగా అయిపోయిద్ది అని చెప్పి.
మా అమ్మ చేసే పాస్తా.
రెండు రోజులు అయింది.
బ్రషెస్ ఇందులో ఒక కలర్.
బ్రషెస్ నార్మల్గా బ్రష్లు తీసుకొస్తే 4-5 సెట్లు తెస్తా. ఈసారి ఒక సెట్ తెచ్చా, ఎందుకంటే ప్రతిసారి ఒక 15 డేస్కి ఒకసారి తోవడం, ఆడబడేయడం, మళ్ళీ కొత్త బ్రష్ ఎత్తుకోవడం, ఎందుకు నాకు ఇదంతా బాధ, అందుకే తీసి ఒకటే తెచ్చా.
ఎన్నున్నాయి మా ఇంకా లోపల?
నెక్స్ట్ ఇంకొకటి అంట్ల సబ్బు,
అదే అదే సినిమాలో ఉంటుంది కదా.
తీస్తుంటే వస్తూ ఉంటాయి.
బట్టల సబ్బు. మా ఆయనది యాప్రేన్ అవి ఉతకడానికి అని చెప్పి, ఆయన బట్టలు కొంచెం ఆయిల్ ఆయిల్గా అవుతాయి కదా, అందుకని సర్ఫ్ ఎక్సెల్. సర్ఫ్ ఎక్సెల్ బాగా పోయింది శుభములకి. నెక్స్ట్ ఏంటిది?
ఖర్జూరం, ఎండు ఖర్జూరం,
ఖర్జూరం,
డాట్సా డైట్సా?
డ్రై
గేట్స్ డేట్స్.
డేట్స్
అవి చూస్తున్నప్పుడు పేర్లు గుర్తుకు రావట్లేవు నాకు.
కనిపించట్లేదు మమ్మీ, నేను అసలు.
ఇంకొకటి ఏందో చెప్తారు చెప్పండి.
ఇంకొకటి
జున్ను పౌడర్.
జున్ను పౌడర్.
యాక్చువల్గా ఇవి నేను 10 వేసా, 10 వేస్తే మా ఆయన లేదు DMart ఆయనకి నన్ను అమ్మేస్తారా అన్నాడు. 3 తెచ్చుకున్నా. కాకపోతే ఇది 100 గ్రామ్సే. అప్పుడప్పుడు నాకు జున్ను అంటే నాకు ఫేవరెట్. రీసెంట్గా మా అన్నయ్య వాళ్ళ గేదె చిన్న పిల్లని పెడితే అప్పుడు నేను తెచ్చుకున్నా, బాగుంది జున్ను.
మేము వీడియో చేస్తే మా మమ్మీ అస్సలు తెలియదు అన్నది అంతే.
ఇది ఏందో మా ఆయన తెచ్చుకున్నాడు ఏదో కోల్గేట్లో.
ఈ వేస్ట్ మా ఇది.
ఎందుకమ్మా బాగానే ఉంటుంది.
క్లోజ్ అప్
క్లోజ్ కోల్గేటే
కోల్గేట్ అదే షైనింగ్.
మమ్మీ బావ వాళ్ళ ఇంట్లో ఉంది అదే.
షైనీగా ఉండొచ్చు.
అది మేము వాడతాం.
ఇది నాకు
అది నాకు
దేనికి పండ్లు సరిగ్గా రుద్దనికి రాదా డాబర్ తోటి?
రాదు.
చింతపండు చింతపండు
బండి దీని తీయండి.
చింతపండు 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 అని ఎన్నిసార్లు చెప్పాలా? ఊ అనవా అనవు.
నన్నేనా నువ్వు చెప్పుకో.
ఏంది డైరెక్టర్ ఆ మాత్రం కూడా ఇవ్వడా? ఏదో ఊ లేదు ఆ లేదు.
అబ్బో
ఇదేంటిది? వాము ప్యాకెట్.
జీలకర్ర జీలకర్ర.
ఏ కాదు, ఇది వాము. వాము
జీలకర్ర లెక్కుంది.
ఇది
జీలకర్ర.
శివు, ఇది సోంపా జీలకర్రను వేసింది.
ఏది?
స్మెల్ చూసాను, అర్థమైపోయింది.
ఇది.
సోంపు.
నువ్వు సోంపని జీలకర్ర వేస్తావా ఏంటి?
ఇదైతే ఎండిపోయింది.
సోంపు మమ్మీ అది.
కానీ నువ్వు కానీ నువ్వు కానీ.
నేను ఓం ప్యాకెట్లు రెండు వేస్తా, ఎందుకంటే పిల్లలకి చాలా మంచిదండి ఎవరైనా సరే.
సోంపు ఇది.
పౌడర్.
సోంపేనా? నేముందా? పిల్లలకి వీక్లీ వన్స్ ఇవి ఏమంటారు, సోంపు ఒకటి, వాము వాటర్ తాగిస్తే చాలా మంచిది.
సోంపా.
నేను మా పిల్లలకు కూడా అలాగే చెప్పి వాళ్ళు తినకపోయినా తాగకపోయినా బలవంతంగా పెడితేది. ఓకేనా? మెంతులు.
మెంతులు.
నెక్స్ట్ DMart లో సామాన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి కదనే. ఇదేంటి? ఇలాచి.
ఇలాచి.
ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే అందుకే తక్కువలో తీసుకున్నాను, తక్కువ తీసుకుని లేకపోతే ఎక్కువ పెద్ద ప్యాకెట్ తీసుకుంటారు.
Next salt
Salt.
Salt packets 3.
2 packets.
3.
3 నువ్వే కదా.
నేను ఇన్ని ఒకేసారి తెచ్చానని అనుకుంటారేమో, ఆయన మళ్ళీ నాకు DMartకి వెళ్ళడానికి టైం ఇవ్వడు, అందుకనే ఒకేసారి దొరికిందే ఛాన్స్ అని చెప్పి వేసేస్తా.
10-20 ప్యాకెట్స్ వేసేస్తుంది.
నేను వాడేది నెంబర్ 1 సోప్, మా పిల్లలు వాడేది ఏం వాడతారు? డవ్.
Dove.
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటారు మన ఇంట్లో.
డౌన్ వచ్చారా?
డవ్ తీస్తే డవ్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి.
1 లాస్ట్.
ఇవేంటివి? ఆవాలు.
సబ్జా
ఆవాలు.
ఆవాలు ఆవాలు.
ఆవాలా? సబ్జా
ఓకే, ఏదో ఊ అనవా నువ్వు?
మమ్మీ, సబ్జాలంటే మీ సోపు కాదు, సబ్జాలు.
ఇంకా నయ్యా ఇంకేదో అంటుంటివి.
బెల్లం.
సబ్జా
బెల్లం ప్యాకెట్లు 2 నేను వేసింది. ఇంకోటి ఏంటంటే మేము టీలోకి కానీ కాఫీలోకి కానీ బెల్లమే యూజ్ చేస్తాము, అందుకనే బెల్లం ప్యాకెట్లు 2 తీసుకొచ్చా.
బెల్లం చక్కెర.
యాక్చువల్గా 3-4 వేసుకొస్తా, కాకపోతే ఈయన అరుస్తాడేమో రెండే తీసుకొచ్చాను. పక్కన మాకు రిలయన్స్ ఉంది, వెళ్ళొచ్చు మళ్ళీ అక్కడికి. ఇక్కడ అయిపోయినాయన్నీ అక్కడ వేస్తా అకౌంట్లో.
ఈ జీలకర్ర
జీరా,
జీరా.
జీరానా? ఏంటి మమ్మల్ని విచిత్రం విచిత్రం.
జీలకర్ర జీరానే కదా.
పసుపు ఎంత ఇది?
పసుపు, ఎరుపు రంగు.
500 grams Shivu, 500 grams. Next అమ్మా ఇంకా ఊరుతూనే ఉన్నాయి ధనియాలు.
ఇంకా అయిపోయినాయిగా.
ఓకే, లేదు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అక్షయ పాత్ర లాగా ఊరుతుంది.
ఏంది మా
ఎన్ని వేసినావు?
ఇది మిరియాలు, మిరియాలు.
ఏ మిరియాలు కాదే ఇది, దీన్ని ఏమంటారు శివు?
మిరియాలు.
లవంగాలు.
లవంగాలు.
అమ్మాయా,
లవంగాల.
ఏంది మాకు పేరు కూడా తెలియకుండా ఉందా అని అనుకుంటారేమో, అది నాకు అర్థం కావట్లేదు అనమాట మాట్లాడుతుంటే.
ఇంకా లోపల ఏం లేవు
That's all.
అదిగో ఇంతవరకే అనమాట.
అంతే.
ఇంకోటి ఏంటి మీకు తెలియని విషయం ఏంటంటే, కొన్ని కేక్స్ అవి తీసుకొచ్చారు, అన్నీ అవగొట్టారు. ఆ కేక్ ప్యాకెట్లు హ్యాపీగా తినేశారు.
తినేసాంగా.
మమ్మీ.
4 కేక్ ప్యాకెట్స్ అవి తెచ్చుకున్నారు పిల్లలకని.
నాప్కిన్స్ 5 ఇచ్చారు మీరు, కానీ మాకు టూనే కనిపించాయి.
అదే ఇందులో
మాకు 2
కవర్స్ ఉన్నాయనుకుంటా చూడక్క వాళ్ళు.
మా ఇద్దరు పిల్లలకైతే ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఏమున్నాయా అని చెప్పి కొన్ని కొన్ని లాంగ్ వీడియోలో చూసుకున్నారు. కొన్ని కొన్ని ఏమో ఏం ఓపెన్ ఏం తెచ్చావు మమ్మీ, ఓపెన్ చేయి మమ్మీ, మాకు తినటానికి ఏం తెచ్చా. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేను బయట నుండి ఎక్కువ ఏది తేనని వాళ్ళకి తెలుసు. అయినా కూడా వాళ్ళ ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, మా మమ్మీ వాళ్ళు ఏదో ఒకటి తెస్తారు మా కోసం అని. ఓకేనా? లాస్ట్ మీరు ఎంత అయింది అనుకుంటున్నారు బిల్లు? మీరేమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా?
5,000.
మా ఆయనకి ఫర్ the first time నేను పెద్ద బిల్లు పెట్టా.
5,000 మమ్మీ?
అంటే కొంతమంది పెడుతుంటారులే, కాకపోతే మా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఎక్కువ. ఓకేనా?
మమ్మీ 5,000
ఎంత అయిందంటే బిల్లు మొత్తము చెప్పనా శివ?
మొత్తం చెప్పు.
చెప్పనా? మొత్తం ఇదిగో చూపి
నువ్వు చెప్పు మమ్మీ, చూపడం కాదు.
10,500 అనుకోండి ఇక. ఓకే,
మా ఫీజ్ బిల్లు కూడా ఇంత ఉండదు.
మీరంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, కొంచెం షటప్ కాదు. 10,500 అయ్యింది బిల్ అంతా. ఓకే, నెక్స్ట్ ఇంకే శివ,
ఇప్పుడు అన్ని మమ్మీ
That's all.
ఇంకేం చెప్పాలా?
సామాన్.
ఇంకా అదే
ఇంతటితో ఈ వీడియో అయిపోయింది.
Bye bye.
Okay, ఇదిగోండి ఫ్రెండ్స్, నేను తెచ్చిన సరుకులన్నీ ఒకసారి మళ్ళీ ఇలా చూపి బావా. ఇంతవరకు అయినాయి. మొత్తం 10,500 అయ్యింది బిల్లు మొత్తము.
నా ప్యాకెట్ చిల్లు.
అంటే 400 చిల్లరలేండి, ఇంకా 10,500 అని చెప్తున్నాను. ఇంత అయింది బిల్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో అయితే మ్యాక్సిమం నేను అవసరం ఉన్నంత వరకు తెచ్చుకున్నా, అవసరం లేదైతే ఏం తెచ్చుకోలేదు. మళ్ళీ మళ్ళీ ఓ ఇంత అవసరమా, ఇంత బిల్లు అవసరమా అంటారేమో. ఓకేనా? మరి అందరూ మా ఛానల్ని ఫ్రెండ్స్, నేనైతే నాకు అవసరం ఉన్నంత వరకు, నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే కొనుక్కున్నాను. మీరు కూడా అలాగే కొనుక్కుంటారని నేను ఆలోచిస్తున్నాను. ఓకేనా? నేను అనుకుంటున్నా, ఎందుకు అని అంటే మనకు అవసరం ఉన్నాయే తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. మనకు అవసరం లేని, మనకు నీళ్ళు లేని తీసుకుంటే మనీ వేస్ట్. మనం అక్కడికి వెళ్ళంగానే టెంప్ట్ అయ్యి కొన్ని కొన్ని తీసుకుంటాము. కొంచెం మీరు కూడా చూసి ఆలోచించి తీసుకోండి. ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు thanks అండి అందరికీ. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి,
Like, share, subscribe.
subscribe.
Bye guys.
Bye friends.